లేటుగా వస్తున్నాయి దూళ్ళు. మరి మార్కెట్లో దూళ్ళు ఎక్కడ ఉంటే రైతులు అక్కడ ఉంటారు అన్నమాట. మార్కెట్ వచ్చేసి కోదాడ మార్కెట్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. అక్కడ మళ్ళీ ఒక బండి అయితే వస్తుంది. మరి చాలా వరకు దూళ్ళు అయితే వచ్చినాయి, అన్ని దూళ్ళే. మరి ఇక్కడ ఎద్దుల మాట అంటూ ఉండదు, ఓన్లీ దూళ్ళు. మొత్తానికి మార్కెట్లో అయితే మంచి సైజుకి వచ్చే దూళ్ళు అయితే రాలేదు. మరి రైతులు వచ్చేసి చాలా లాంగ్ నుంచి మంచి సైజుకి వచ్చే దూళ్ళు ఏమైనా వచ్చాయని దూరం నుంచి రావడం జరిగింది. బండి వచ్చిందంటే ఎగబడి చూస్తుంటారు అనమాట. ఈ బండిలోనైనా మంచిగా ఉన్నావో లేదా అక్కడ ఉంది ఆ బండిలోనైనా మంచిగా ఉన్నాయని తిరిగి తిరిగి చూస్తున్నారు. మరి దూళ్ళు అయితే మంచి సైజుకి వచ్చే దూళ్ళు అయితే రాలేదు. బండి దిగక ముందుకే మరి నాకు ఈ దూడ కావాలని, ఈ దూడ కావాలన్నట్టు వ్యాపారం అయితే అడుగుతున్నారు. జత వచ్చేసి 70,000, 70,000కైతే సేల్ అయిపోయినాయి. ఎక్కడ మనది? ఎక్కడ మనది?
కడప జిల్లా, కాజీపేట మండలం, పాడినపల్లి.
కడప. అక్కడ అంత దూరం నుంచి వచ్చారా ఇక్కడికి? ఫస్ట్ ఎంత చెప్పారు రేటు?
ఫస్ట్ వాళ్ళ 76 చెప్పినారు.
76 చెప్పి 70,000కి ఇచ్చినారు. Okay, okay. 50. జత వచ్చేసి 50,000, 50,000కైతే కొనుగోలు చేయడం జరిగింది. ఎక్కడ మనది?
మాది అక్కడ ఇది గుడి రేసత్రం. మైదుకూరు అనుకోని గుడి రేసత్రం.
అవునవును. ఎంత చెప్పారు ఫస్ట్ రేటు?
వాళ్ళ 30 వాళ్ళు చెప్తారు మచ్చుగా. వాళ్ళు 35 అట్లా చెప్పినారు. మనం కొనడం 50,000 జత.
ఒకటొకటి 35 చెప్పి జత మీద 50,000కి అయితే ఇచ్చారన్న మరి.